అధికారంలోకి రాకముందు లక్షల కోట్ల ఆస్తి ఉన్న సీఎం జగన్ నాలుగేళ్లలో నాలుగు లక్షల కోట్ల ఆస్తి సంపాదించారని టీడీపీ దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జి గండి బాబ్జీ ఆరోపించారు. విశాఖ టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్కు అన్ని ప్రాంతాల్లో ప్యాలెస్లు ఉన్నాయని, ఇవి కాకుండా తన భార్య కోసం నాలుగు వందల యాభై కోట్లతో ఋషికొండలోని భారీ ప్యాలెస్ నిర్మించారని, ప్రజాధనమంతా ఈ భవనం కోసం వెచ్చించడం సరికాదన్నారు. ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి విషయంపై కనీసం దృష్టి సారించకుండా తన సొంత వ్యాపారం కోసమే తాపత్రయపడుతున్నారని ఆరోపించారు.
పర్లేదు పర్లేదు,
మైక్ ఒకసారి చెక్ చేయమని ఆన్ చేయాలా?
మైక్ ఆన్ అయింది.
Sir mic. అవునా? రెడీ.
కంపేర్ చేసి ఎవరికి బెటర్ అవకాశాలు ఉంటే వాళ్ళకి ఇచ్చి ఒప్పుకోవాలి. ఇద్దరు నాయకులు అన్యాయంగా అరెస్ట్ అయినందుకు యాభై మూడు రోజులు ఉంటే డబ్బులో చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతూ ఇటువంటి నాయకుడు ఉండబట్టే సుమారు పది లక్షల మంది దాకా ఉద్యోగులు అక్కడ ఎంప్లాయ్మెంట్ చేస్తున్నారని దానికి అర్థం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు పునాది వేశారు. ప్రజలు ఒకవేళ ఎవరైనా అభిమానం ఉండి అతనికి ఓటేస్తే దేశంలోనే అత్యధిక డబ్బున్న ముఖ్యమంత్రి ఎవరు అంటే మన రాష్ట్రంలో ఉన్న జగన్ గారు. ఇతనుకున్నంత ఆస్తి, ఇతనుకున్నంత బంగళాలు, ప్రతి టౌన్లో బంగళా ఉంది. బెంగళూరులో బంగ్లా, మళ్ళీ చెల్లికోటి ఈయనకోటి, హైదరాబాద్లో బంగ్లా, పులివెందుల్లో బంగ్లా, తర్వాత అక్కడెక్కడ ఊటీలో బంగ్లా, తాడేపల్లిలో బంగ్లా, రుషికొండలో బంగ్లా కట్టారు. అది గవర్నమెంట్ డబ్బుతోటి. పోనీ ఎంత సొంతం కట్టుకుంటా కానీ రుషికొండ మాత్రం చౌకగా దొరికింది, లాక్కోవడం కుదరదు కాబట్టి గవర్నమెంట్ డబ్బుతో బంగ్లా కట్టేశాడు నాలుగు వందల యాభై కోట్లు. ఆ బంగ్లా ఎంజాయ్ చేద్దాం అనుకోండు, టైం కలిసి రావట్లేదు. కోర్టులు పుచ్చ డబ్బులు పెట్టే ఆ కేసులు కూడా నీకెవరు పర్మిషన్ ఇచ్చారు, నువ్వు ఎలా కట్టావని. అంటే కోర్టులు ఎప్పుడు కూడా ఏం చేస్తాయి, కాగితాలే చూస్తాయి. గ్రౌండ్లో ఉన్నది వాళ్ళు ఏదైనా కమిషన్ వేసి ఎంక్వైరీ చేసి వాళ్ళ సొంత లాయర్లు ఎవరిలో కూడా మనం అడ్జస్ట్ చేసి చెప్తే తప్పితే ఆ కోర్టు పరిస్థితి తెలియదు ఎవరికైనా ఉన్న పరిస్థితి కోర్టుకి. అట్లాగా అన్ని రోజు అబద్ధాలు చెప్పి ఇది మేమేమో హోటల్ కాదు, గెస్ట్ హౌస్ కాదు, గవర్నమెంట్ తాలూకా బిల్డింగ్లే కడుతున్నాం, మేము గవర్నమెంట్ వాడుకుంటామని మొట్టమొదట అబద్ధం ఆడి మళ్ళీ తర్వాత గవర్నమెంట్ అన్నాడు, మళ్ళీ తర్వాత కాదన్నాడు. తీరా చూస్తే మన భారతీరెడ్డి గారికి, వారి సతీమణి గారికి ఒక విహారయాత్రకు సంబంధించిన గెస్ట్ హౌస్ అది. దానికి ఎంత ఖర్చు పెట్టారో తెలుసా? నాలుగు వందల యాభై కోట్లు. దాని ఆపోజిట్లో కొండ ఉంటుంది, మీకు తెలుసా? చూసారా రుషికొండ వెళ్ళి ఎవరైనా? దానిలోకి అయితే గేటు గేటు ఓపెన్ చేయరు కూడా. మనం వెళ్ళాలంటే ఎవడో ఒకడు పెద్ద మనిషి ఎవడో చెప్పాలా, సార్ లోపల బాగుంది లేదు చూద్దామంటే. నేనే ఒక రోజు వెళ్ళాను కారు వేసుకొని, సార్ మేము వెళ్ళడానికి వాళ్ళు ఒప్పుకోరంటే ఎవడరా నువ్వు అని చెప్పి నేను పిలిస్తే మామూలుగా గదిలికి వెళ్ళాం మేము. నువ్వెవడో ఇక్కడ తాళం వేయడానికి, ఇది పబ్లిక్ ప్రాపర్టీది, మేము చూస్తామని చెప్పి లోపలికి వెళ్తే ఒక పెద్ద హంగామండి అక్కడ, ఎవడు రానివాడు, దానికి ఒక బందోబస్తు. అది నేచర్ ప్యూరిటీ హాస్పిటల్ కింద పెట్టారంట, అది కొనేశారు. విసాయిరెడ్డి వియంకుడి ద్వారా కొనేసి అది ఒక వెల్నెస్ సెంటర్ లాగా రన్ చేస్తున్నారు. దానికి ఎంత తెలుసా? దానిలోకి వెళ్ళాలంటే వారం రోజులు బాగు చేసుకోవాలంటే డబ్బులు ఎంత తెలుసా? మినిమం పది లక్షలు కట్టాలి ఎంట్రీ. పది లక్షలు కడితే మీకు పది రోజులు రూమ్ ఇస్తాడు. వాళ్ళ తాలూకా ట్రైనింగు, వాళ్ళ తాలూకా ఫుడ్డు అన్నీ వాళ్ళే రన్ చేస్తారు. మన దగ్గర నుంచి ఏమి తీసుకెళ్ళక్కర్లేదు. ఒక జత బట్టలు, రెండు జతల బట్టలు పట్టుకుని వెళ్ళిపోతే ఆ బట్టలు కూడా వాళ్ళే ఇస్తారు. వాళ్ళ డ్రెస్సే కట్టుకోవాలి మనం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ వైజాగ్ని తయారు చేశారు. వైజాగ్లో ఉన్న ఆస్తులన్నీ కూడా సుమారు నలభై వేల కోట్ల ఆస్తులన్నీ కూడా అమ్మేశారు. భగవంతుడి దయ వల్ల మనందరం కూడా రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే ముందు మన వైజాగ్ ఆస్తులు ఎలా విడిపించుకోవాలో ఆలోచించాలి. ఈ నలభై వేల కోట్లు ఎలా విడిపించాలో ఆలోచించి ఆ తాలూకా భూములు మళ్ళీ మనం డెవలప్మెంట్కి వాడుకోవాలి. ఇన్ని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దయచేసి మరొకసారి మా ప్రెస్ సోదరుల్ని, మిగతా పెద్దలందరినీ కూడా.